చేవెళ్ల బస్సు ఘటనలో 24 మంది చనిపోయారు. మొదట ఇద్దరు చనిపోయారు, ఆ తర్వాత మరో 18 మంది చనిపోయారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో నలుగురు చనిపోయారు. ఇప్పుడు ఇంకా 15 మందికి అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా అందులో ఎంతమంది చనిపోతారో తెలియదు. చాలా తీవ్రంగా అయితే గాయాలయ్యాయి. ఈ టిప్పర్ లారీ బస్సును ఢీ కొట్టడమే కాకుండా లారీ వచ్చి బస్సులోకి దూరిపోయింది. ఆ టిప్పర్ లారీలో ఉన్నటువంటి మొత్తం కంకరంతా బస్సులో పడిపోయింది. మొదటి భాగం మొత్తం దెబ్బతినేసింది. దానివల్ల జనాలు ఊపిరి ఆడక ఒకరి మీద ఒకరు పడిపోయి చనిపోయారు. దాంతో పాటు ఇప్పుడు ఆ రోడ్డు విస్తరణ కూడా జరగలేదు. ఆ ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం ఆ రోడ్డు విస్తరణ జరగలేదు. ఎప్పటి నుంచో ఆ రోడ్డుని విస్తరణ చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అయితే కొన్నిసార్లు ఆ రోడ్డుని విస్తరించాలంటే చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్లు నరకాల్సి వస్తుంది. దానివల్ల కొంతమంది అంటే ఈ పర్యావరణ ప్రేమికులు ఉంటారు కదా, వాళ్ళు కేసు వేశారు ఈ రోడ్డు విస్తరణలో భాగంగా చెట్లు నరికేస్తున్నారు అని. దానివల్ల కూడా ఆ విస్తరణ ఆగిపోయింది. అయితే ఇప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్యే యాదయ్యని మాత్రం అక్కడ జనాలు తోలేశారు, నిరసన వ్యక్తం చేసి తోలేశారు. ఒకటి, ఆ రోడ్డు విస్తరణ చేయలేదని, రెండు, చాలా ఆలస్యంగా వచ్చాడని. సరే, ఆలస్యంగా వచ్చడం ముందు వచ్చాడు పక్కన పెడితే ఈ రోడ్డు విస్తరణలో యాదయ్యనే కాదు కానీ గత ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ నిర్లక్ష్యం చేసింది. 2 సంవత్సరాలు అవుతున్నా పట్టించుకోవడం లేదు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే మనకన్నీ గుర్తొస్తాయి. ఈ బస్సులు చెకింగ్ చేయడాలు, ఇప్పుడేమొచ్చేసి రోడ్లు విస్తరణ చేయడాలు, అవి ముందేమి ఉండవు మనకి ఏ ప్రభుత్వం అయినా సరే. కానీ ఇక్కడ అయితే పర్యావరణ ప్రేమికుల విషయంలో కూడా కొంతవరకు ఆలోచించాలి. చెట్లు నరికేయడం తప్పే, కానీ మరి చెట్లు నరకకపోతే ఈ విధంగా ఎంతమంది చనిపోయారో చూడండి. కాబట్టి దానికి ఒక పరిష్కారం చూడాలి. రోడ్డు విస్తరించిన తర్వాత ఎన్ని చెట్లు నరికారో అన్ని చెట్లు మళ్ళీ మొక్కలు వేయడమో, లేకపోతే ఆ చెట్లు కొన్నిటినైనా కనీసం బ్రతికించేటట్టు ఏర్పాట్లు చేయడమో చేయాలి. ఏమీ లేకుండా ఇప్పుడు ఈ విధంగా చనిపోవడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఖచ్చితంగా ఆ రోడ్డునైతే విస్తరిస్తారు. ఇప్పుడు మరి చెట్లు పోవా? ఆ చెట్లు ఇంచుమించు ఎన్ని చెట్లు పోనా ఎన్ని చెట్లు వేయగలిగితే అది ఒక 2-3 సంవత్సరాల్లో చెట్లు పెద్దవవుతాయి. ఒక 5 సంవత్సరాల్లో ఆ చెట్లు ఇంతకు ముందు ఇప్పుడు ఎలా ఉన్నాయి ఆ విధంగా తయారైపోతాయి. దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు చేసుకోవాలి. అలా ఏర్పాట్లు చేయకపోతే మనం కేసులు కూడా వేయాలి. ఒకవైపు ఏమొచ్చేసి నేరస్తుల్ని కాపాడుతుంటారు ఈ మానవ హక్కుల సంఘాలు, ఒకవైపు ఏమొచ్చేసి ఈ ప్రకృతి ప్రేమికులు ఇలా ఉన్నారు. అయితే నేను ప్రకృతి ప్రేమికుల్ని తప్పు పట్టను, ఇష్టం వచ్చినట్లుగా చెట్లు నరికేస్తున్నాం మనం. కాబట్టి దీన్ని సమన్వయంగా అందరం కూడా ఆలోచించుకుని తగిన నిర్ణయాలు తీసుకోవాలి. తప్పులు ఎప్పుడు కూడా వ్యవస్థ నుంచి ఉంటాయి, ప్రజల నుంచి కూడా ఉంటాయి. ఇది ప్రజలది తప్పు లేదని చెప్పలేము, వ్యవస్థలో ఉన్న తప్పు లేదని చెప్పలేము. ఆ రోజు ఇలాంటి కేసు వేసినప్పుడు ఒక్కరు కూడా స్పందించలేదు. పర్యావరణ ప్రేమికులు కేసు వేసినప్పుడు పర్యావరణ ప్రేమికులు ఇలా కేసు వేయడం ఎంతవరకు కరెక్ట్, మాకు రోడ్డు విస్తరణ కావాలి అంటూ వాళ్ళని ఆ రోజు ప్రశ్నించాల్సింది ప్రజలు. ఈ రోజు చనిపోతే ఇటు ప్రభుత్వాలు ప్రజలందరూ స్పందిస్తున్నారు. ఆ రోజు అందరము స్పందించాలి బాధ్యతగా.